హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే డోర్ డెకరేటివ్ ఐటెమ్ అండి. ఇది ఆన్‌లైన్‌లో ఫంక్షన్‌లకి, ఏదైనా పండుగలకి ఉంటుందని బుక్ చేసుకున్నాము. దీనికి ధాన్యపు గింజలు ఉంటాయి కదా, పక్షులు తింటాయి. ఇది భలే బాగుంది కదా అని బుక్ చేసుకున్నాము. రేట్ కూడా కాస్త ఎక్కువే, 450 ఎంత పడింది. కొన్ని రోజులు యూజ్ అయిన తర్వాత ఈ పక్షులు ఈ గింజలన్నీ తినేసినాయి. ఇంకా అది వేస్ట్‌గా అలా గడ్డి పడుతుందని పాడైనట్టుంది అని తీసేసాము. తీసేసిన దాన్ని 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 పడేయడం ఇష్టం లేక ఆ పైనున్న గడ్డినంతా కట్ చేసేసి ఇలా రౌండ్‌గా ఈ అల్లిక ఏదో బలీగో ఇదండి, గడ్డి మొత్తాన్ని తీసేసాము, ఇది పడేస్తున్నాము. కింద ఇది వరితోటి అల్లినది భలే బాగుందండి. ఇది ఎన్ని రోజులున్నా పాడవదు కదా, అందుకని నీట్గా కట్ చేసేస్తే ఒకలాంటి అల్లిన లేసులాగా ఉంది. దీన్ని ఏదో ఒకటి చేద్దామని ఉద్దేశంతో దాన్ని ఇలా రౌండ్ షేప్ చేసి అడుగున ఈ బియ్యం సంచిది, ఇది ఇడ్లీ రవ్వ బియ్యం తెచ్చుకున్న సంచులు ఉంటాయి కదా, అది వేసి ఒక బుట్టలా చేశాను. చూడండి ఎలా యూజ్ అయిందో. అడుగున ఫస్ట్ ఆ బియ్యం సంచి వేసేసి తరువాత కొంచెం మెత్తదనం లేకుండా ఏదైనా సన్నపాటి ఒక అట్టది వుడ్లో పేపర్ది దళసరిది పెట్టేసి ఇలా భలే బాక్స్లాగా భలే తయారైంది కదండి. ఇది ఎన్ని రోజులున్నా పాడవదు. ఉల్లిపాయలు వేసుకోవడానికి కానీ, కూరగాయలు వేసుకోవడానికి కానీ, బంగాళదుంపలు వేసుకోవడానికి కానీ బాగుంటుందండి. నేనైతే ఉల్లిపాయలు వేసాను. బుట్ట భలే బాగుంది కదా. పడేసే ఐటెం అని అనుకుంటాము, ఒక్కొక్కసారి అదే మంచి యూజ్ఫుల్ అవుతుంది ఏదో ఒక క్రియేటివిటీని ఉపయోగించి చేస్తే. చూడండి, ఆ గడ్డి పైన కట్ చేసే కానీ రౌండ్ షేప్ బుట్ట తయారైంది. బుట్ట అయితే భలే బాగుందండి. ఇది పాడైపోయే ఛాన్సే లేదు. ఈ గడ్డి ఎన్ని రోజులైనా ఒకలాంటి అల్లిక చూసారా, జల్లెడ అల్లిక అంటారు. ఇదేనండి. బాయ్ అండి.